గుంటూరు శ్రీనివాసరావుపేట మైత్రి ఫినిక్స్ మాల్లో జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షులు బండ్రెడ్డి చందు ఆధ్వర్యంలో హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా JPR films distributor doctor Pavan Ganga పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయిన తర్వాత మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అన్నారు. రాష్ట్రంలో సూపర్ పాలన జరుగుతున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో సినీ పరిశ్రమలో రంగంలో మంచి రోజులు వస్తున్నాయని అన్నారు. హరిహర వీరమల్లు చిత్రం ఏ రాజకీయాలను ఉద్దేశించి తీయలేదని, మంచిది కాదతో ప్రజలకు అందించాలని అన్నారు. ఈ చిత్రం తీశారని బ్లాక్ బస్టర్ మూవీగా సినీ రంగ చిత్రంలో నిలిచిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బండ్రెడ్డి చందు, జనసేన అధ్యక్షుడు గోపి, జిల్లా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం తదితరులు పాల్గొన్నారు.
నేను యాక్చువల్గా ప్రొఫెషన్ రీత్యా నేను డాక్టర్, మూవీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాను. కానివ్వండి, యాక్చువల్గా ఏంటంటే ఏదైనా కొన్ని కొన్ని మూవీస్ ఒక నేను నెల్లూరు నుంచి కాబట్టి నెల్లూరులో డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం అవి చేస్తుంటాను. కాకపోతే ఈ మూవీ ఏంటంటే రత్నం గారు ప్రొడ్యూసర్ గారు, ఆయన పాన్ ఇండియా మంచి మేకర్. ఆయన పవన్ కళ్యాణ్ గారితో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఎన్నో ఒడిదుడుకులు, ఆల్మోస్ట్ 300 crore budget తోటి ఒక యువ దర్శకుడు జ్యోతి కృష్ణ నిద్రలేని రాత్రులు గడిపి ఈ మూవీ తీసిన విధానం అవన్నీ కూడా నాకు తెలుసు. నేను రాజకీయాల్లో లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆ సిద్ధాంతాలు, ఆయన ఆనెస్టీ ఇవన్నీ నాకు నచ్చుతాయి. సో రత్నం గారు కొంచెం స్ట్రగుల్ అవుతున్న పీరియడ్ ఒక 20 డేస్ బ్యాక్ పట్ల నాకు మంచి మూవీ తీసామండి అని చెప్పి ఒక డిస్ట్రిబ్యూటర్గా నాకు ఆయన ఉన్నారు, పరిచయంతో చూపించారు. సో దాని తర్వాత ఏంటంటే అంత మంచి మూవీ ఇట్లా బయట రకరకాలుగా కొంచెం లేట్ అయింది ఇవన్నీ అనుకోవడం. పెద్ద స్కేల్లో ఉన్న మూవీ ఎప్పుడూ కూడా మేకింగ్ లో కొంత డిలే అవుతుంది. ప్లస్ కరోనా లాంటి పాండమిక్స్ వచ్చే ఇంత మంచి మూవీని సపోర్ట్ చేద్దాం. సో అందులో పవన్ కళ్యాణ్ గారి నటన చూశాక మీరే చెప్తారు అసలు ఆయన ఎంత నిబద్ధతతో చేశారు అంటే పాలిటిక్స్ ని మూవీస్ ని అంత బ్యాలెన్స్ చేస్తూ అంత ఏకాగ్రతగా చేయకపోతే ఆ రిజల్ట్ రాదు. సో అవి చూశాక ఏమనిపించింది అంటే ఒకటి కాదు రెండుగా చేసి మన వంతు నుంచి మనం కళ్యాణ్ గారికి ఒక భుజం ఆనిద్దామని ఆయన ఈరోజు ఆయనే వచ్చారు బయట మీడియాలో, ఇంతవరకు ఎప్పుడు రాలేదు. సో ఖచ్చితంగా ఆయన మూవీని మనం రెండు ఏరియాలు చేయాలనే ఉద్దేశంతో గుంటూరు మాకు కొత్త అయినా కూడా తీసుకోవడం జరిగింది. మా కళ్యాణ్ గారి స్వభావ రీత్యా ఆయన అసలు బయట మూవీ ఇట్లుంది అట్లుందని చెప్పరు, కానీ మేము మూవీ చూసినట్టుగా చెప్తున్నాం ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్.
మొట్టమొదటి సినిమా ఇది. ఈ సినిమాలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా సినిమా నిర్మాత ఒక మేకప్ మ్యాన్గా మన రాజకీయ సినీ ప్రస్థానాన్ని ప్రారంభించి ఈ రోజున తెలుగు సినీ ఖ్యాతిని కీర్తిని ఖండాంతరాలు వ్యాపించేసినటువంటి గొప్ప వ్యక్తి ఏఎం రత్నం గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అలాగే యువ దర్శకులు కృష్ణ గారు కానివ్వండి, జ్యోతికృష్ణ గారు కానివ్వండి, ప్రాణం పెట్టి చేశారు. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి గుంటూరు డిస్ట్రిబ్యూటర్గా చేసినటువంటి గంగా పవన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రేపు 23వ తారీఖు 9:30కి రికార్డులు ఓర్చిపోతాం మొదలవబోతా ఉంది. 24వ తారీఖు సాయంత్రం.
షో అని ఇచ్చే ప్రతి ఇబ్బంది వస్తుంది. అది ఆల్రెడీ పెద్ద మనిషి చేసుకున్న హీరో గారు కానీ ప్రొడ్యూసర్ గారు డిస్ట్రిబ్యూటర్ అందరూ కూడా ఫ్యాన్స్ చక్కగా ముందు రోజు ఒక షో వేస్తాం కాబట్టి మేము మిగతా కామన్ ఆడియన్స్కి ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పెట్టము, అది కూడా అవ్వదు.
అదేనండి, ముందు రోజే వేయటంలో ఉద్దేశమే అస్సలు ఇబ్బంది లేదు.
వాళ్ళందరూ హ్యాపీగా 24 తారీఖు చక్కగా చూసుకుంటాం. అభిమానులందరూ కూడా 23వ తారీఖు నైట్ చూసేస్తాం కాబట్టి అందరూ సకారంగా
అట్లా కొంతమంది నా సాధారణ ప్రేక్షకులు కూడా ఇంట్రెస్ట్ ఉన్నదాని ఉద్దేశంతో కొన్ని కొన్ని థియేటర్స్ ఆన్లైన్ వదిలేస్తాం. ఇవాళ ఆన్లైన్ లో స్టార్ట్ అవుతుంది.
రవి గారు ఏమైనా మాట్లాడతారా?
ఉంటారు.
మాట్లాడండి.